ఎలా ఉన్నారు ఏంటి అనేసి.
అదే, ఎందుకంటే ఇగో ఈ మధ్యని ఇలాగా కాశ్మీర్లో జరగడం వల్లనే కాస్త చాలా ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే పాపం ఏంటి ఇలా అమాయకులు ఇలా జరిగింది ఏంటి అనేటటువంటి చిన్న బాధ మనసులో ఇది చేసి మూడు రోజుల నుంచి ఇలాగే బ్లాక్ డ్రెస్ వేసుకుని ఇది చేసుకుని నా సింపతి నా ఇదిగా తెలుపుతున్నాను అనమాట.
సార్. ఉంది. ఓకే. అన్నా. Okay sir.
ఎవరిదైనా ప్రాణమే కదమ్మా పాపం.
అంతే సార్.
నిజంగా ఎందుకు నాకు బాధ వేస్తుందంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఆ పిల్లలు, ఆ పిల్లలు నాన్నేరి నానేరి అని అడిగితే ఎంత ఏం సమాధానం చెప్పాలి? అన్యం పుణ్యం ఎరగినటువంటి వాళ్ళని ఈ విధంగా దారుణంగా, మహాదారుణంగా వాళ్ళు హిందువులు అని చెప్పి కేవలం వాళ్ళనే టార్గెట్ చేసి చంపేశారు.
అవును. అవును.
దానికి మనస్సు బాధపడిపోయి ఎంతో నేనేమిటి మొత్తం అంతా కూడా ప్రపంచం అంతా దీన్ని ఖండించారు.
అవును సార్.
అందరూ కూడా చాలా సింపతి తెలిపారు, ఇది తెలిపారు.
అవును సార్.
కానీ వాళ్ళ కుటుంబాలని ఆదుకోవాలి, వాళ్ళకి ఏదైనా చెయ్యాలి. జీవితాంతం పోయిన ప్రాణాలను ఎలాగ తీసుకురాలేము, జనరల్గా తీసుకురాలేకపోయినా ఆ కుటుంబాలని పాపం వాళ్ళకి ఏదైనా ఉపాధి కలిగించి వాళ్ళకి అన్ని రంగాల వాళ్ళు ఏదో రకమైనటువంటి ఇది చెయ్యాలన్నమాట.
అవును.
ఇది చాలా దారుణమైన చర్యమ్మ, అందరూ కూడా ఖండించాలి.
ఓకే. అవును సార్.
మన ప్రధానమంత్రి గారు ఏంటి, మన అందరూ కూడా మొత్తం అంతా దేశం అంతా మనకి సింపతిగా నిలిచింది.
ఓకే.
పాకిస్తాన్ని ఇలాంటి ఉగ్రవాదుల్ని ఏరి పారేయాలమ్మా. ఎలాగంటే ఇప్పుడు నేను చెప్పేది, అమెరికాలో జరిగినప్పుడు ఎలాగైతే బిన్ లాడెన్ ఎలా చేశారో ఆ విధంగా వీళ్ళనందరినీ కూడా మొత్తం అంతా బాంబులు వేసి ఆ శిబిరాలన్నీ నాశనం చేసేయాలి. వాళ్ళకి శిక్ష కూడా ఎలా వేయాలంటే మామూలు శిక్ష ఉండకూడదు వాళ్ళకి. ఎటువంటి శిక్ష ఉండాలంటే చాలా దారుణమైనటువంటి శిక్ష ఉండాలి. కానీ ఏంటంటే మన గవర్నమెంట్ ఈ యొక్క లా అండ్ ఆర్డర్ న్యాయమైన పరిధిలో వెళ్ళాలి. అలా మనం ఇది చేయకూడదు. వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళని ఇది చేసి కోర్టు చుట్టూ తిప్పి చాలా సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఎలాగ శిక్ష పడుతుంది.
అవును.
అలా కాకుండా ఇప్పుడు వాళ్ళకి తగిన పనిష్మెంట్ చేయాలంటే ఇంకో విధమైనటువంటిది ఉపాయం ఒకటి ఉందమ్మా. గవర్నమెంట్ లాగే వాళ్ళని జైల్లో పెట్టాలి.
ఓకే.
జైల్లో ఎలా పెట్టాలి? మన కఠిన కారాగార శిక్ష అంటారు చూసారా, ఆ కఠిన కారాగార శిక్షలో చిన్న రూమ్ లాంటిది ఒకటి ఉంటుంది.
అవును.
ఇప్పుడు మన చంచల్గూడ జైల్లోనూ అక్కడ చాలా నరహంతకులకి వాళ్ళకి ఆ యొక్క చిన్న గది ఐదు ఆయన ఆరు అడుగులు ఉంటే ఐదు అడుగులు ఉండేటటువంటి ఓ గదిలో పెట్టి దాంట్లో చెత్త వేయాలి.
అవును సార్.
ఇప్పుడు మన మున్సిపల్ వాళ్ళు చెత్త ఉంటుంది చూసారా, ఆ ఎలకలు గెలకలు చనిపోయినవి, ఆ పిల్లి చనిపోయి ఆ చెత్తలో వాడిని పడేయాలి.
అవును.
వాడు ఆటోమేటిక్గా ఇంకా చచ్చిపోతాడు. ఇంకా ఇంకా వాడికి మరణ శిక్ష అవసరం లేదు, ఇంకా ఫుడ్ తినలేడు, ఆ వాసన భరించలేక ఇది చేయలేక.
అవసరం.
అసలు నిజంగా శిక్ష అనుభవ అమలు జరపాలి అంటే ఈ దుర్మార్గులకి అందరికీ, వీళ్ళ ఇటువంటి చేసిన వాళ్ళకి ఉరి తీయడం కంటే కూడా రోజుకో నరకం చూపెట్టాలి.
అవును.
రోజుకో నరకం చూపెట్టాలంటే నేను చెప్పినట్టుగా ఆ గదిలో శుభ్రంగా మున్సిపల్ చెత్త వేసి ఎలకలు పిల్లులు చనిపోయినవి ఉంటాయి కదా, ఆ వాసనకి వారు భరించలేక చచ్చూరుకుంటాడు, ఇంకేం తినలేడు కూడా.
ఉమ్, ఉమ్,
రోజు రోజుకి రోజు రోజుకి నశించిపోతాడు అనమాట. అది వేయవలసిన శిక్ష.
అవును.
ఇప్పుడు ఆ ఏదో ఎన్కౌంటర్ చేసేస్తే ఒకసారిగా చచ్చిపోతారు, ఇది చేస్తారు.
అవును.
అలా కాకుండా ఇలాంటి కొత్త శిక్షలన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి శిక్ష ఒకసారి సూరత్లో ఒక పోలీస్ ఆఫీసరు ఒక పెద్ద రౌడీ గూండా ఇలాగే చేసి చేస్తుంటే ఆయన చేశాడు.
ఉమ్,
వాడంతట వాడే ఇంకా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందనమాట ఈ వాద భరించలేక.
చేస్తాను.
కానీ ఇది చాలా దారుణం. ఇది చాలా అందరూ ప్రజలందరూ చాలా ఖండించాలి, దేశం అంతా ఖండించాలి ఇదంతాను.
ఉమ్,
ఇలాంటిది మళ్ళీ జరగకూడదమ్మా.
ఉమ్, అవును.
ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే ఎక్కడికైనా టూరిస్టులు ఇప్పుడు కొత్తగా పెళ్ళి అవుతుంది, వాళ్ళు పాపం హానీమూన్గా అక్కడికి ఇక్కడికే వెళ్ళాలని సరదాగా వెళ్తారు.
ఉమ్, అవును.
కొంతమంది సెలవుల్లో పిల్లల్ని కూడా తీసుకుని సరదాగా వెళ్తారు.
అవును.
గోవా అయి ఉండొచ్చు, కొడైకెనాల్ అయి ఉండొచ్చు, ఊటీ అయి ఉండొచ్చు, ఇంకో చోట అయి ఉండొచ్చు.
ఉమ్,
ఇలాగా Kashmir చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అమ్మా.
ప్లేస్.
ఎందుకంటే Kashmir అందాలు చాలా బాగుంటాయి.
ఉమ్,
ప్రకృతి మనం ఎన్నో షూటింగ్లు చేసాం అక్కడ, ఎంతో ఇదిగా బాగుంటుంది.
అవును.
ఆ Kashmir లో చాలా మటుకి ఈ టూరిస్టుల మీదే వాళ్ళు ఆధారపడి బ్రతుకుతున్నారు.
మీరు వెళ్ళారా సార్ ఎప్పుడన్నా Kashmir?
అమ్మా నేను చా ఇరవై సంవత్సరాల క్రితం ఒకసారి వెళ్ళానమ్మా, ట్వంటీ ఇయర్స్ బ్యాక్.
మీరు వెళ్ళారా సార్ ఎప్పుడన్నా Kashmir? వెళ్ళారా? మీకు ఎలా అనిపిస్తుండేది సార్ అక్కడ ఎక్స్పీరియన్స్?
నాకు మటుకి Kashmir చాలా ప్రకృతి సౌందర్యం అంటే ఇది వైష్ణవి దేవాలయం ఉంది జమ్మూ Kashmir లో, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సమ్మర్లో నిజంగా ఎంతో మంది విదేశీకులేంటి, పర్యాటకులేంటి, ఎంతో మంది వచ్చి ఇది చేస్తారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ప్రజల్ని భయభ్రాంతులు చేయాలి ఫస్ట్. అంటే Kashmir ని ఎలాగైనా ఆక్రమించాలి, ఇది మనది, ఇక్కడ రానియకుండా చేసేస్తే ఇంక ఉండేటటువంటి ఇది అయిపోతుంది కదా అనేటటువంటి ఒక భయభ్రాంతులు చేయాలని చెప్పి వీళ్ళు ఇటువంటి ఉగ్రవాద చర్యలన్నీ చేస్తున్నారు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్ హస్తం ఉందని అందరికీ తెలుసు.
ఉమ్,
పాకిస్తాన్లో ఈ ఉగ్రవాద శిబిరాలన్నీ వాళ్ళే పోషిస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటేనమ్మా, ఈ పాకిస్తాన్లో చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళ పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలకి వీళ్ళు ఈ ఉగ్రవాదాన్ని నూరు పోస్తూ ఉంటారు.
ఉమ్. అవును సార్.
ఎట్లా నూరు పోస్తూ ఉంటారు అంటే, మనకి ఇండియా శత్రువు, Kashmir మనది, ఇది చేయాలనేటువంటి చిన్న చిన్న పిల్లలు అప్పటి నుంచి వాళ్ళకి పాఠ్య ఏదో పుస్తకాలు చెప్తూ ఉంటారు చూసారా ఈ స్కూల్స్లో, అలా చెప్పి వాళ్ళని ఒక ఉగ్రవాదుల కింద తయారు చేసి వాళ్ళని ఇక్కడ వదిలేస్తూ ఉంటారు.
అవును. అవును.
వాళ్ళు వచ్చి ఇక్కడ తీవ్రవాది పెట్టి వాళ్ళేమో ఇక్కడ మన వాళ్ళని పెళ్లి చేసుకుని ఇక్కడ స్థిరపడిపోయి నెమ్మది నెమ్మదిగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఇది చాలా దారుణ చర్య. దీనికి అందరికీ నిజంగా మోడీ గారు ఇప్పుడు చేసిన పని చాలా బాగుంది. మొత్తం పాకిస్తాన్లో ఉండే వాళ్ళందరినీ ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పారు, వెళ్ళిపోతున్నారు.
అవును.
ఇటు విమానాలు కూడా రాకపోకలు బంద్ అయిపోతున్నాయి.
బంద్ చేశారు.
సింధు నది వాళ్ళకి మొత్తం ఎలా చేయాలంటే వాళ్ళు యుద్ధం కాదు, వాళ్ళకన్నీ ఇప్పుడు ఎలాగైతే కట్ చేసేస్తారో అన్ని కట్ చేయాలి. ఇప్పుడు అందరి దేశాల మీద పాకిస్తాన్ డిపెండ్ అయి ఉంది కదా, ఇప్పుడు వాటర్ మన దగ్గర నుంచే వెళ్తుంది, ఇంకా ఇది అవుతుంది.
ఉమ్, అవును.
అన్ని విధాలా వాళ్ళకి మనం ఇది లేకుండా ఇంకా వేరే దారి లేకుండా వాళ్ళకి అన్ని బంద్ చేసేసి వాళ్ళని ఇది చేసేయాలన్నమాట.
ఉమ్,
ఒక జైల్లో పెట్టినట్టుగా వాళ్ళని పకడ్బందీ చేసేస్తే ఏమైనా బుద్ధి వస్తుందమ్మా. ఇప్పుడు యుద్ధం చేయలేక కాదు, ఇండియన్ ఆర్మీ తలుచుకుంటే ఉఫ్ఫను ఊతే ఎగిరిపోతారు వాళ్ళు.
ఉమ్, అవును.
నిజంగా పాకిస్తాన్ పెద్ద ఇదేం కాదు, మన తెలంగాణ స్టేట్ అంత ఉంటుంది అది.
ఏం కాదు. ఉమ్,
మన ఇండియా వాళ్ళందరూ నిజంగా తలుచుకున్నారు అంటే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్లో పాకిస్తాన్ని స్మాష్ చేసి పారేస్తారు.
నా
మన ఇండియా ఆర్మీకి అంత పవర్ ఉంది. కానీ ఏంటంటే మన వాళ్ళు నెహ్రూ గారి దగ్గర నుంచి మన వాళ్ళు శాంతి శాంతి అని చెప్పి కొన్ని పద్ధతుల్లో ఇదిగా చేస్తే వాళ్ళేమో ఈ రోజు వరకు ఉగ్రవాద చర్యని ఇలా తీసుకొచ్చి మన మీద లేనిపోని దాడులన్నీ చేసి అమాయకుల్ని, పాపం ఏమీ తెలియనటువంటి అమాయకుల్ని, ఆయుధం లేని వాళ్ళని చేసి అందులో హిందూస్ని టార్గెట్ చేసి చేస్తున్నారు.
కొన్ని కట్టుబాట్లకి. ఉమ్, ఉమ్, అవును.
వీళ్ళకి నిజంగా కనుక ధైర్యం ఉంటే ఆర్మీతోటి ఫైట్ చేసి ఎదుర్కోవాలి. ఇలాంటి దొంగచాటు చర్యలు చేయడం, దొంగ దెబ్బలు కొట్టడం మంచి పద్ధతి కాదు. ఇప్పుడు ఏంటంటే ధైర్యం ఉంది రా, మిలిటరీ ఎదుర్కో, ఆర్మీతో ఎదుర్కో, అంతేగాని అమాయకుల్ని, ఆయుధం లేని వాళ్ళని, స్త్రీని చేయడం అది పెద్ద గొప్పతనం ఏం కాదనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటంటే ఉగ్రవాద శిబిరాలన్నీ నాశనం చేసేసి ఉగ్రవాదాన్ని అరికట్టేసి మొత్తం కంట్రోల్ చేసేస్తే వాళ్ళకి సరైన శిక్షలు అన్నీ సరిగ్గా అమలు జరిపితే అప్పుడు రెండోసారి ఏమైనా భయపడతారు. ఎందుకంటే మనకి ఇది ఇండియాలో ఇదే మొదటిసారి కాదు, అంతకుముందు లుంబిని పార్క్లో జరిగింది, ఇక్కడ హైదరాబాద్లో గోకుల్ చరణ్ పార్క్ జరిగింది, బొంబాయి తాజ్మహల్లో జరిగింది, ఒకసారి ట్రైన్లో జరిగింది, ఒకసారి ఇంకో చోట అక్కడ జరిగింది.
అవును సార్. ఉమ్, జరిగింది.
కాబట్టి ఏంటంటే మనం ఇంకా వాళ్ళని ఉపేక్షించి మన సహనాన్ని వాళ్ళు పరీక్షిస్తున్నారు.
ఈసారి మటుకి మోడీ గారు, మన ప్రభుత్వం, మన గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా తీసుకుంటోంది.
ఉమ్,
తప్పకుండా వాళ్ళు కఠినమైనటువంటి శిక్షలు పడి నెక్స్ట్ ఇటువంటి చర్య రాకుండా భగవంతుని దయ వల్ల అమాయకులు ఎవరు బలవ్వకుండా ఇది చేయాలి. టూరిస్ట్ ప్రాంతాలన్నీ కూడా చాలా పకడ్బందీగా సెక్యూరిటీని ఏర్పరచుకోవాలి. ఇంకా ఏం చేస్తాం ఇప్పుడు టూరిస్ట్గా వెళ్తే వాళ్ళని వెళ్ళి ఏదో రూపంలో వచ్చి చంపేస్తుంటే ఇంక ప్రజలకి సెక్యూరిటీ ఏముంటుంది, ఇంకా ఇంకేముంటుంది ఇంకా మూలా అని చెప్పి ఏంటంటే న్యాచురల్గా ప్రజలకి జీవించే హక్కు ఉంది, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళే హక్కు ఉంది.
అవును. ఉమ్, ఎక్కడ ఉంటుంది? ఉమ్, ఉమ్,
అన్ని చోట్ల ఇప్పుడు మనం ఏంటి, ఇప్పుడు వాళ్ళు చేసే పనులన్నీ ఏంటి, ఇలాంటి టూరిస్ట్ ప్రాంతాలు, పార్కులు, దేవాలయాలు ఎక్కువగా ఎక్కడైతే ఇది ఉందో అక్కడే చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, జనాభా. ఉమ్,
ఇక్కడ జరిగినటువంటి సంఘటన ఏంటంటే కేవలం హిందువుల కాదనేటటువంటి రీతిలో హిందూస్నే వాళ్ళు టార్గెట్ చేశారనమాట.
చేస్తుంది.
ఏమ్మా, కాబట్టి ఏంటంటే దీన్ని అందరూ ఖండించి ప్రపంచం అంతా ఏకమయ్యి వీళ్ళకి తగినటువంటి శిక్ష వేసి మళ్ళీ ఇలాంటి ఉగ్రవాద చర్య జరగకుండా మనం చూడాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఉమ్, ఉమ్,
భగవంతుడి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి వారి దయ వల్ల అందరూ సర్వే జనా సుఖినో భవంతని, అందరూ బాగుండాలి, అందరూ చక్కగా ఉండాలి. ఆ చనిపోయినటువంటి ఫ్యామిలీస్ అన్నింటికీ కూడా అన్ని రంగాల వాళ్ళు తోడ్పడి వాళ్ళకి ఏదైనా జీవితాంతం, ఇప్పుడు భార్య భర్తను కోల్పోయింది, భార్యకి ఎవరు భర్తే కదా ఇప్పుడు ఆమెను పోషించేది, ఆమెకి పిల్లలు వచ్చేది, ఆమె చేసేది భర్తే కదా.
ఉమ్, సహాయం. ఉమ్, ఉమ్,
అటువంటి భర్తను చంపేసిన తర్వాత తన జీవితం ఇంకా ఎట్లాగా గడుస్తుంది, ఎట్లా ఇదవుతుంది?
ఉమ్,
ఆర్టిఫిషియల్గా చనిపోతుంది వేరే సంగతి.
అవును సార్.
బలవంతంగా ఈ రకంగా తన మాంగళ్యాన్ని తుడిచిపడేసినటువంటి ఈ దుర్మార్గుల్ని చంపేయాలి. నేనైతే నా వాళ్ళని స్తంభాన్ని కట్టేసి పెట్రోల్ వేసి తగలబెట్టి ఎవరైతే తన భర్తలు చంపినటువంటి ఆ కుటుంబాలందరూ కూడా ఆ మంటల్లో వాళ్ళ యొక్క ఆర్తనాదాలు విని వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి, అమ్మ నా భర్తను చంపిన వాడు వీడు కూడా ఇలాగే చనిపోయాడు అనేటటువంటి తీరులో వాళ్ళకి శిక్ష పడాలన్నమాట.
ఉమ్,
అలా ఇలా శిక్ష కాదు, ఇంకా ఆ కుటుంబాలకి శాంతి చేకూరాలి.
ఉంది సార్.
ఈ చనిపోయినటువంటి ఈ కుటుంబాలన్నింటికీ కూడా శాంతి చేకూరి వాళ్ళు కొద్ది కాకపోతే కొద్దిగానైనా సరే ఇది అవ్వాలన్నమాట.
ఉమ్,
న్యాయం వెంటనే దానికి తగిన పనిష్మెంట్ చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఆ ఫ్యామిలీస్ అన్నింటికీ కూడా దేవుని దయ వల్ల శాంతి కలగాలని కోరుకుంటున్నానమ్మా.
ఉమ్, Okay sir.